జూలై పదమూడున సుధా ఫెర్టిలిటీ హాస్పిటల్లో ఉచిత ఆరోగ్య శిబిరం నిర్వహిస్తున్నట్లు డాక్టర్ మానస శ్యామల జాతీయ డాక్టర్స్ డే సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ మానస శ్యామల మాట్లాడుతూ డాక్టర్లందరికీ జాతీయ డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలిపారు. మానవ మనుగడకు డాక్టర్ల పాత్ర మరవలేనిదని, ప్రజలందరికీ అత్యుత్తమ వైద్యం అందించాలనే ఉద్దేశంతో సుధా ఫెర్టిలిటీ సెంటర్ను ఇండియాలో నలభై సంవత్సరాల క్రితం ప్రారంభించి ముప్పై ఐదు బ్రాంచీల్లో వివిధ దేశాలతో పాటు రాష్ట్రాల్లో వైద్య సేవలు అందిస్తున్నారన్నారు. అందులో ఒకటి హన్మకొండలోని శ్యామల గార్డెన్ ఎదురుగా ఉన్న సుధా ఫెర్టిలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో జూలై పదమూడున ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహిస్తున్నామని, అతి తక్కువ ధరలతో వైద్య పరీక్షలు నిర్వహిస్తామని పేర్కొన్నారు. హాస్పిటల్ సిబ్బంది డాక్టర్ మానస శ్యామలకు జాతీయ డాక్టర్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలిపి పుష్పగుచ్చం అందజేశారు.
శుభాకాంక్షలు. ఆ, నేను doctor Manasa Shyamala, gynecologist, Med Health Hospital and Sudha Fertility Centre. So ఈ డాక్టర్స్ డే సందర్భంగా మేము జూలై థర్టీన్త్ రోజు ఇక్కడ ఉచిత మెగా వైద్య ఫర్టిలిటీ క్యాంప్ని నిర్వర్తిస్తున్నాము. అతి తక్కువ ధరలతోటి ఐవీఎఫ్ ఫెసిలిటీస్ ఇప్పుడు సుధా ఫర్టిలిటీ సెంటర్ అండ్ మెడ్ హెల్త్ హాస్పిటల్తో ప్రజలందరికీ వీలు ఉండేలాగా వెరీ అఫోర్డబుల్ ప్రైజెస్లో జూలై థర్టీన్త్ రోజు ఫ్రీ క్యాంప్ మేము రిజిస్టర్ చేసే వాళ్ళకి, ఈ క్యాంప్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి ఈ స్పెషల్ ప్రైజెస్ అవైల్ చేసుకునే ఫెసిలిటీ ఉంటుంది. సో సుధా ఫర్టిలిటీ సెంటర్ అనేది మన ఇండియాలో ఫార్టీ ఇయర్స్ నుంచి trusted I V F center with more than thirty five branches all over India, Bangladesh and also now extending into U K. So with one lakh plus I V F babies, now with MedHealth Hospital, Sudha Fertility Center is now available for the people of Warangal. Kindly utilize this opportunity. Thank you.